Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతగానో నోరూరించే కాకరకాయ కారం ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇక ఇది వేడివేడి అన్నంలోకి ఇలాగ కొంచెం కాకరకాయ కారం వేసుకుని తీసుకున్నామనుకోండి, మనం చేసిన కూరను కూడా పక్కన పెట్టేస్తాము, అంత రుచిగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నానండి. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది హీట్ రానివ్వాలి. ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు కాకరకాయలను తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఒక క్లాత్ మీద ఆరబెట్టేస్తున్నాను. ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా మనం ఆరబెట్టుకోవాలండి. ఇలాగ ముక్కలు డ్రై అయిపోతేనే మనకి కాకరకాయ కారం కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలాగ ముక్కలు డ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనకి ఆయిల్ కూడా కొంచెం హీట్ వచ్చిందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా ముక్కలను వేసుకుంటూ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక వీటి ఈ ముక్కలన్నిటినీ కూడా వేయించుకోవాలండి. ఆయిల్లో మంచిగా ముక్క వేగితేనే చాలా రుచిగా ఉంటుంది. హైలో పెట్టి మనం వేయించకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి కాకరకాయ ముక్కల్ని. అప్పుడే పచ్చివాసన అనేది లేకుండా మనం కాకరకాయ కారం తింటూ ఉంటుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలాగా కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలాగ వేయించుకుంటూ చక్కగా ఒక బౌల్లోకి వేసుకోవాలండి ఫ్రై చేసుకుని. ఇలాగ ముక్కలు అన్నీ కూడా ఫ్రై చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి సాల్ట్ వేసుకుని అదే క్వాంటిటీలో కారం కూడా వేస్తున్నాను. అలాగే పసుపు కూడా వేసానండి. ఇక్కడ మెంతి పసుపును కూడా వేస్తున్నాను. అలాగే అప్పటికప్పుడు రెడీ చేసిన వెల్లుల్లి పేస్ట్ అండి. ఇలాగా ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా ముక్కలకి మంచిగా పట్టేలాగా మొత్తం కూడా కలుపుకోవాలండి చేత్తోటే. ఇక మొత్తం కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ అయితే కరెక్ట్గా ఉప్పు కారం అనేది సరిపోయిందండి. ఇక వీటిని ఒక సైడ్కి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి వేసిన ఆయిల్ ఉంది కదా, ఇక అదే ఆయిల్ తోటి తాలింపు గింజలన్నీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చిని కూడా తుంపేసి వేసుకొని ఇక వీటిని కూడా మనం ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ వేస్తున్నానండి. ఇలాగ ఇంగువ వేసుకోవటం వల్ల మనం చేసే కాకరకాయ కారం చాలా రుచి వస్తుంది. ఇలాగ వేసుకున్న తర్వాత ఈ తాలింపును ఇక మనం కాకరకాయ కారంలోకి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా గరిటెతోటి కలుపుకోవాలి.
ఇది కొంచెం చల్లారిపోయిన తర్వాత చేత్తోటే మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా మనం చేసుకోవచ్చు ఈ కాకరకాయ కారం. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేస్తున్నానండి. ఇలాగ బెల్లం వేసుకోవటం వల్ల కాకరకాయ అనేది చేదు అనేది లేకుండా ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాగ మనం బెల్లం కూడా వేసుకోవటం వల్ల మనకి చక్కగా ఈ ముక్కకి అంతా కూడా మంచిగా పట్టేసి జిగురుగా చాలా బాగుంటుందండి. కొంచెం కాకరకాయని వేసుకుంటేనే రైస్లోకి మనం అన్నం మొత్తం కూడా కలుస్తుందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక సగం నిమ్మ చెక్కను తీసుకుని ఇలాగ నిమ్మరసం పిండేస్తున్నానండి. ఇలాగ నిమ్మరసం కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలండి. ఇలాగ పుల్ల పుల్లగా నిమ్మరసం వేసుకోవటం వల్ల పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉంటుంది మనం చేసే కాకరకాయ కారం. ఇక ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని ఒక వన్ అవర్ అయిన తర్వాత చక్కగా మనం ఒక గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా చక్కగా మనం ఇలాగ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.